అరణ్యవాసం కంప్లీట్ చేసుకుని రాముల వారు అయోధ్యకి తిరిగి వస్తుండగా అగస్త్యుల వారు ఇలా అడిగారంట, కుంభకర్ణుణ్ణి రావణాసుణ్ణి చంపిన వీరుడు మీరు అయితే అసలు వీరుణ్ణి ఎవరు అంటే మేఘనాథుణ్ణి చంపిన వ్యక్తి అని. అదేంటి అని అడగగా మరి లక్ష్మణుడే అసలు వీరుడు. ఎందుకు అంటే మేఘనాథుడికి ఒక వరం ఉంది. అదేంటి? ఎవరైతే పన్నెండు సంవత్సరాల పాటు నిద్రించకుండా, ఎలాంటి ఆహారం తీసుకోకుండా, ఒక స్త్రీ ముఖాన్ని చూడకుండా ఉంటాడో ఆయన మాత్రమే మేఘనాథుణ్ణి చంపగలడు అని. ఇది విని రామయ్య షాక్ అయ్యారంట. అదేంటి లక్ష్మణమూర్తి ఇలా ఎలా ఉన్నారు అని. వెంటనే లక్ష్మణుని పిలిచేశారంట. పిలిచి ఏంటి lakshmana ఇది అని అడిగారంట. దానికి లక్ష్మణమూర్తి ఏమన్నారో తెలుసా? అవునన్నయ్య, మీరు ఇరువురు నిద్రిస్తున్నప్పుడు నేను బయట కాపలా కాస్తూ ఉండేవాణ్ణి. మీరు నన్ను ఆహారం తీసుకురమ్మనే చెప్పారు కానీ ఎప్పుడూ తినమని అయితే చెప్పలేదు. సో నేనైతే భుజించలేదు. ఇంకా సుగ్రీవుడు వదిన ఆభరణాలు చూపించి నన్ను గుర్తుపట్టమని చెప్తే నేను వదిన కాళ్ళకున్న పట్టీలు మాత్రమే గుర్తుపట్టాను కదన్నయ్య అని అయితే అన్నారంట. వెంటనే రాముల వారికి ఏడుపు వచ్చేసి లక్ష్మణమూర్తిని హత్తుకున్నారంట. ఏంటి lakshmana ఇది అని. మరి లక్ష్మణమూర్తి రాముల వారి కోసం చేసిన త్యాగం అంతా ఇంతేనా? కాదు కదా. జై శ్రీరామ్.